హలో అండి, అందరికీ నమస్కారం. అప్పటికప్పుడు హెల్తీగా తయారు చేసుకున్నటువంటి బన్ దోశలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ దోశలు లోపల చాలా స్పాంజిలా మెత్తగా ఉన్నాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. మరి ఈ దోశలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలోనికి ఒక అరకప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు పెరుగు, అరకప్పు వాటర్ తీసుకొని మూడింటిని మిక్స్ చేసుకుందాము. పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకొని దీనిపై మూత ఉంచి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకుందాము. 10 మినిట్స్ తర్వాత పిండిని మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పిండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోనికి తీసుకొని పక్కన ఉంచుకుందాము. పొయ్యి మీద కళాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, 2 పచ్చిమిర్చి ముక్కలు, తరిగిన కరివేపాకు వేసి వేయించుకుందాము. దీనిలోనికి కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా తీసుకుందాము. ఈ టమాటా ముక్కలు కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుందాము. టమాటా ముక్కలు ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత వీటిని మనం పక్కన ఉంచుకున్నటువంటి పిండిలోనికి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదే పిండిలో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. దీనిలోనే సరిపడినంత ఉప్పు, వంట సోడా కూడా వేసుకొని కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బందోసకు కావలసినటువంటి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద లోతుగా ఉన్నటువంటి కళాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని బందోసను వేసుకోవాలి. నేను 2 గరిటెల పిండిని వేశాను. ఇప్పుడు దీనిపై మూత ఉంచి మంటను సిమ్లో ఉంచి ఈ దోశను కాల్చుకోవాలి. 3-4 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దోశ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకొని దోశను కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత మనకు దోశ రెడీ అయిపోయింది. చాలా త్వరగా చేసుకునేటువంటి దోశ, healthy అయినటువంటి దోశ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లోపల చాలా స్పాంజ్లా ఉంది. ఇప్పుడు నేను మీకు చూపించడానికి చాలా వేడిగా ఉన్నాయి. చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.